Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియో ద్వారా నేనైతే ఉప్పు శనగల్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. అయితే ఈ ఉప్పు శనగల్ని ఇంట్లో ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. అది ఎలాగో వీడియో ద్వారా చూద్దాము. అయితే మనకి ముందుగా కావాల్సింది శనగలండి. మనకి కావాల్సినవన్నీ ఒక కప్పులో శనగల్ని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఉప్పుని రెండు కప్పుల ఉప్పుని నేను బాండీలో వేసి బాగా హీట్ అయ్యే వరకు అలాగే ఉంచండి. చూ ఉప్పు వేడి ఎలా మనకి తెలుస్తుంది అంటే ఒక స్పూన్తో కొంచెం పట్టుకొని చూస్తే మనకి అది ఎంత హీట్ అయ్యిందో అని తెలుస్తుంది. తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఈ శనగల్ని అందులో వేసి ఇలా చూపించిన విధంగా కొంచెం ఇలా శనగలు అనేది మనం ఉప్పు మీద పెట్టుకోవాలన్నమాట. చూడండి, నిదానంగా ఒక్కొక్కటి కూడా మనకి అవి పేలుతూ ఉన్నాయి కదా. చూడండి, ఇలా చక్కగా మొత్తం అన్నీ పేలిని మంచిగా వచ్చినాయి కదా. ఇలా మనకి ఆ ఉప్పు అనేది లేకుండా శనగల వరకు తీసుకోండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని మనం ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఆ ఉప్పు మనకి మళ్ళీ వాడుకోవచ్చండి. ఈసారి నెక్స్ట్ టైం మళ్ళీ వేయించుకునేటప్పుడు మళ్ళీ అదే ఉప్పుని యూజ్ చేయొచ్చు. చూసారు కదా ఈ వీడియోని. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం యూజ్ చేసిన ఉప్పు అనేది రోజు డైలీ కర్రీస్లో వాడే ఉప్పు కాదండి, తినే సోడా, అదేనండి సోడా ఉప్పు అని కూడా అంటారు కదా, ఆ ఉప్పుని మనం యూజ్ చేసామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. Okay, thank you.